అమ్మవారి బోనాల జాతర ప్రారంభమైంది. మరి ఈసారి congress party అధికారంలోకి రావడం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 20 కోట్ల రూపాయలు మరి ఈ యొక్క బోనాల పండగ సందర్భంగా అన్ని దేవాలయాలకు కూడా ఖర్చుల నిమిత్తం ఇవ్వడమే కాకుండా పలు దఫాలుగా మీటింగులు పెట్టి ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులు ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకొని క్షేమంగా ఇంటికి వెళ్లే విధంగా మేము కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అన్ని శాఖల కోఆర్డినేషన్ తోటి ఇటు కార్పొరేషన్ కానీ, అటు ఎండోమెంట్ కానీ, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్, ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ పాత్ర ఇందులో చాలా పెద్దది. ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత వాళ్ళ మీద ఉంది. మరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా ఎక్కడా కూడా అంతరాయం కలగకుండా మంచి కరెంటు సప్లై చేసి, మంచి డెకరేషన్ చేసి దేవాలయాలను అలంకరించడం జరిగింది. మరి వాటర్ సప్లై కూడా చాలా పెద్ద ఎత్తున మేము ఎక్కడా కూడా ప్యూర్ వాటర్ భక్తులకి ఎక్కడా కూడా మరి ఇబ్బంది కలగొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. అదే క్రమంలో గత మరి పోయిన నెల నుంచి జరుగుతున్న ఈ జాతర మరి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి చిలకలగూడ కట్ట మైసమ్మ పోచమ్మ టెంపుల్కి మరి నేను ముఖ్య అతిథిగా వచ్చి పట్టు వస్త్రాలు సమర్పించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందరి అమ్మవార్లను కూడా మేము ఒక్కటే కోరుకుంటా ఉన్నాము. తెలంగాణ ఇచ్చిన పార్టీ అధికారంలోకి వచ్చింది. ఏ తెలంగాణ అయితే ప్రజలు కోరుకుంటున్నారో ఆ తెలంగాణ అభివృద్ధి దిశగా మమ్మల్ని నడిపించాలని, ఆశీర్వదించాలని, మరి పంటలు రైతులకు వర్షాలు సరిగా రావాలని, పంటలు పండాలని, అందరం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి మరి అమ్మవారిని వేడుకుంటున్నాము. అమ్మవారి ఆశీస్సులు మాకు ఉంటాయి. తప్పకుండా వారి దీవెనలతోటి మా ప్రభుత్వం ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, అభివృద్ధి ధ్యేయంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు పోతుందని ఆశిస్తా ఉన్నాను. Thank you.